అరే నాన్న విజయ్ కుమార్ జాగ్రత్తగా విను, అలాగే మిగిలిన పాస్టర్లు అందరూ జాగ్రత్తగా వినండి. నువ్వు నన్ను డిబేట్కి తీసుకొచ్చి కూర్చోబెడితే యాభై వేలు ఇస్తావో ఇవ్వో తర్వాత సంగతి, అది తర్వాత చూద్దాంలే. కానీ నేను మొత్తం మీ పాస్టర్లందరికీ చేసే ఛాలెంజ్ ఏంటంటే, మన డిబేట్లో మనం అనుకున్నాం కదా బైబిల్ దేవుడి కల్పిత పాత్ర అనే అంశం, అది గనక ఎవరైనా రుజువు చేసినట్లయితే, బైబిల్ దేవుడు కల్పిత పాత్ర కాదు అని మీ పాస్టర్లు ఎవరైనా రుజువు చేయగలిగితే, ఇప్పుడు శివశక్తికి ఆఫీస్ కోసం కోటి రూపాయలు ఇచ్చారు కోటి రూపాయలు ఇచ్చారు అని చెప్పి ఓ గుండెలు బాదుకుంటున్నావు కదా, ఈ ఈ కోటి రూపాయల కార్యాలయం ఏదైతే ఉందో ఇది మొత్తం ఆ రుజువు చేసిన పాస్టర్ పేరు మీద రాసేసి మొత్తం శివశక్తి క్లోజ్ చేసేసి వెళ్ళిపోతాం మేము. దమ్మున్న మగపిల్లోడు ఎవడైనా ఉంటే బైబిల్ దేవుడు కల్పిత పాత్ర కాదు అని చెప్పి రుజువు చేయాలి. రుజువు రుజువు చేయటం అంటే ఆ బైబిల్ దేవుడు కల్పిత పాత్ర అని బైబిల్లో ఎక్కడుందని ఆ మణికుమార్ అడిగినట్టు అడగటం కాదు.
లాజికల్గా అట్లా అడిగితే కుదరదు.
బైబిల్లో ఉన్నటువంటి సంఘటనల ఆధారంగా అక్కడ తర్కబద్ధంగా ఆలోచించి ఇక్కడ బైబిల్ దేవుడు అనేది కల్పిత పాత్ర అనే విషయాన్ని బైబిల్లో ఉన్నటువంటి సంఘటనల ఆధారంగా రుజువు చేస్తాను నేను.
కరుణాకర్గా లోపరనాయాల, నేను ఇప్పుడు ఒక ఇరవై సార్లు పిలిచి ఉంటాను నిన్ను. ఇరవై వీడియోలు పైన ఉంటే నిన్ను నేను డిబేట్కి ఆహ్వానించిన ఇరవయో ముప్పై ఉంటాయి. ఎప్పుడు ఆరు సంవత్సరాల నుంచి, దాదాపు ఆరు సంవత్సరాల నుంచి నేను చేస్తున్నటువంటి వీడియోలు ఒక ఇరవై ముప్పై పైన ఉంటాయి. ఏది నిన్ను డిబేట్కి ఇన్ ఇన్వైట్ చేస్తూ ఒక్కదానికి కూడా స్పందించాలి. దున్నపోతు మీద వానపడ్డట్టుగా అయిపోయింది నీ పని. ఏంద్రా నువ్వు అన్నావు యెహోవా కల్పిత పాత్రని నిరూపిస్తావు నువ్వు. అరే నువ్వు నిజంగా మగపుట్టకే కనుక పుడితే కరుణాకర్గా, నువ్వు నిజంగా సుగ్గుణ వంశానికే కనుక పుడితే, సుగ్గుణ లంకలో నీ బాబుగా కనుక నువ్వు పుడితే కరుణాకర్గా నీకు నేను సవాల్ చేస్తున్నా, యెహోవా కల్పిత పాత్ర కాదని, నీ దేవుళ్ళే కల్పిత క్యారెక్టర్లని, నీ గ్రంథాలే కల్పిత గ్రంథాలని నేను నిరూపిస్తా. నువ్వు ఇవన్నీ వద్దంటున్నావు కదా, ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ హిస్టారికల్ ఎవిడెన్స్ ఏం వద్దండి నాకు అంటున్నావు. ఎందుకు? నీ మత గ్రంథాలకే లేవు కాబట్టి. ఇక్కడ మీరు గమనించాలి, వాడు ఎందుకు పొద్దుగులు పదే పదే నాకు బైబిల్లోది మాత్రమే అని ఎందుకు అంటున్నాడు వాడు? Archaeological evidence historical evidence Bible మాత్రమే ఉన్నాయి, వీడి గ్రంథాలకు అసలు లేవు. సరే నీ మాట ప్రకారమే తీసుకుందాం, అవన్నీ పక్కన పెడదాం. నేనేం చేస్తానంటే బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలు మాత్రమే, బైబిల్లో నువ్వు కోట్ చేసే విషయాలు మాత్రమే తీసుకొని యెహోవా రియల్ క్యారెక్టర్ ఆయన కల్పితం కాదు అని చెప్పి నేను నిరూపిస్తా. Number one. Number two, నువ్వు నమ్ముతున్నటువంటి దేవుళ్ళందరూ కూడా కల్పిత క్యారెక్టర్లు, కల్పిత పాత్రలు అని చెప్పి ఇప్పటికే రుజువైంది. అయినా సరే నేను డిబేట్లో నిరూపిస్తా మళ్ళీ.
దీని మీద మనం డిబేట్ చేద్దాం. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా యెహోవా మీద మాట్లాడదాం. మనం బైబిల్ గురించే ఫస్ట్ మాట్లాడదాం. మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా నువ్వు నమ్ముతున్నటువంటి దేవుళ్ళ క్యారెక్టర్ల గురించి మాట్లాడదాం. నేను నిరూపిస్తా, నేను అటు ఇటు పోకుండా కేవలం నీ మత గ్రంథాల్లో నుండే నువ్వు నమ్ముతున్నటువంటి దేవుళ్ళంతా కూడా శుద్ధ కల్పితం, అవన్నీ కూడా హాస్యాస్పదమైనటువంటి క్యారెక్టర్లని నేను నిరూపిస్తా. కల్పితం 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 అని చెప్పి నేను నిరూపిస్తా. యెహోవా కల్పితం కాదు అని నేను నిరూపిస్తా. దమ్ముంటే మరి నువ్వు వస్తావా డిబేట్కి? ఎరా, నేను గనక ఓడిపోతే నీకు పది లక్షలు ఇస్తా, నువ్వు ఓడిపోతే నాకు లక్ష రూపాయలు ఎక్కువ. ఎరా, నువ్వు ఓడిపోతే నువ్వు నాకు లక్ష రూపాయలు, నేను ఓడిపోతే నీకు పది లక్షలు ఇస్తా. మరి నువ్వు నిజంగా మగపుట్టకే కనుక పుట్టుంటే, మీ నాన్నకే కనుక సుగ్గుల లంకలో నువ్వు పుట్టుంటే నా సవాళ్ళను స్వీకరించి నువ్వు రా, డిబేట్ చేద్దాం. నువ్వు మగపుట్టకే కనుక పుట్టుంటే, లేదా రాలేదనుకో ఆ శ్రీలక్ష్మిని అడిగి కాసిన ఏం చేస్తావంటే ఏంటి చీరా జాకెట్లు ఆ శ్రీలక్ష్మి గారు కట్టుకుంటారు కదా, అంటే పంజాబ్ డ్రెస్సులు అవి ఉంటాయి కదా, అవి నాలుగు తీసుకొని చేతులు కాసిన గాజులు గాజులు ఉంటాయి వాళ్ళ దగ్గరే, శ్రీలక్ష్మి గారి దగ్గర ఉంటాయిగా, గాజులు తొడుక్కొని బొట్టు పెట్టుకొని తలలో పూలు పెట్టుకొని ఏంది రేపు నుంచి ఏం చేస్తామంటే పైట చెంగు ముసుగేసుకొని కూర్చో అక్కడ. నీ స్థాయి ఏంటనేది అర్థమైంది జనాలకి. ఎందుకంటే ఇంత గతంలో నేను చాలాసార్లు చెప్పా, ఒరే నీకు చీరా జాకెట్ గాజులు పంపిస్తాను రా, నువ్వు ఎట్టా రావట్లేదు అదవా, రానప్పుడు ఏమన్నా దొడుక్కొని కూర్చోరా నువ్వు, ఉత్తర కుమార ప్రగల్భాలు పలకగారా నువ్వు అని చెప్పి నేను చెప్పాను ఇంతకుముందు గతంలో చాలాసార్లు పిలిచా, రాలా. ఈరోజు ఏదో డిబేట్స్ అవ్వాలని చెప్పి చెప్పావు. సరే నేను ముందుకు వస్తాను, ఏ పాస్టర్ అయినా సరే రావచ్చు అన్నావు కదా, నీకు పాస్టర్లే రావాల్సిన అవసరం లా, క్రైస్తవులు అయితే చాలు నీకు డిబేట్ చేయడానికి. నేను వస్తా, యెహోవా కల్పితం కాదని నిరూపిస్తా, నీ దేవుళ్ళందరూ కూడా శుద్ధ కల్పితం అని నేను నిరూపిస్తా. నేను అటు ఇటు పోను, ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ హిస్టారికల్ ఎవిడెన్స్ తోటి నేను పోను ఇరు గ్రంథాల మీద. కేవలం ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలను తీసుకొని నేను నిరూపిస్తా. మరి నీ దగ్గర సత్తా ఉంటే, నువ్వు నిజంగా మొగుడివే కనుకైతే, నీ దగ్గర దమ్ముంటే, నువ్వు మగపుట్టకే కనుక పుడితే, నీ దగ్గర ఏమైనా కొంచెం అన్న రోషం పాసం ఉంటే, నువ్వు తినేది అన్నమే కనుక అయితే, ఏంది కంపలమ్మిడి దొరికే గడ్డే కనుక కాకపోతే, మరి నువ్వు నా సవాలు స్వీకరించి నాకు ఫోన్ చేయి. నా నా ఫోన్ నెంబరు నా స్క్రీన్ మీద అన్ని ప్రతి చోట కూడా నా నెంబర్ ఉంటుంది. ఇందాక అమరా ప్రసాద్ అన్నట్టు నీ నెంబర్లో దాచిపెట్టుకోవడం లేదా నీ అడ్రస్ దాచిపెట్టుకోవడం నేను చేయను నీలాగా. ఎరా నీ మగతనం ఏంటో నీ వ్యవహారం ఏంటో జనాలు చెప్తున్నారా. నీ అడ్రస్ ఎక్కడో ఇంత మటుకు చెప్పు, నీ దమ్ము నీకు లేదు, ధైర్యం లేదు, నువ్వు పెద్ద పుడింగి అలా మీరు మీరు మగవాళ్ళే కనుకైతే మగపూటకు పుడితే రండి అని చెప్తావు.
ఎరా కరుణాకర్గా, నువ్వు నిజంగా మగపూటకు పుడితే, నువ్వు నీ అయ్యకే కనుక పుడితే, సుగ్గుణ లంకల సుగ్గుణ అనే ఇంటి పేరు గల వంశానికే కనుక నువ్వు పుట్టినోడివే కనుక అయితే, అటు ఇటు పక్కింటోడికి పుట్టకుండా నువ్వు రా నాతో డిబేట్కి రా, మనం తెలుసుకుందాం. బంపర్ ఆఫర్ ఇస్తున్నా నీకు. నేను కనుక ఓడిపోతే నీకు పది లక్షలు ఇస్తా, కాగితం రాద్దాం, కావాలంటే అడ్వాన్స్ మూడు లక్షలు ఇద్దాం అని చేతిలో పెడదాం, పెద్ద మనిషి చేతిలో. జడ్జెస్ని పెడదాం, ముగ్గురు జడ్జెస్ని పెడదాం, భారీ ఎత్తున పెడదాం డిబేట్. అర్థమైందా? అవసరమైతే టీవీ ఛానల్స్ వాళ్ళు కనుక ఒప్పుకుంటే టీవీ ఛానల్స్లో పెట్టేద్దాం. నువ్వు నే ఒకవేళ నువ్వు కనుక ఓడిపోతే నువ్వు నాకు లక్ష రూపాయలు, నాకు కావాల్సిన డబ్బులు కాదు, సత్యం బయటికి వెళ్ళాలి, వాస్తవం అనేది ప్రజలకు తెలియాలి. దానికోసం నేను ముందుకు వస్తున్నా, నేను రెడీగా ఉన్నా. నీ దగ్గర దమ్ముంటే, నువ్వు మగోడివే కనుక అయితే దా తెలుసుకుందాంరా, యెహోవా కల్పితమా లేదంటే నువ్వు నమ్ముతున్నటువంటి దేవుళ్ళు కల్పితం అనేది బైబిల్ మరియు హిందూ మత గ్రంథాల ఆధారంగా మనం నిరూపణ చేద్దాం. నేను రెడీగా ఉన్నా, నువ్వు సిద్ధమా? నేను ఈ ఈ రకమైనటువంటి డిబేట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు సిద్ధమా? ఆడవాళ్ళ ముందు కూర్చొని ఎచ్చులెచ్చులుగా బడాయి బడాయిగా, ఇందాక నేను చెప్పే ఉత్తర కుమార ప్రగల్భాలు అంటారు వాటిని, విరాట పర్వంలో ఉంటుంది. ఏంది ఆ శ్రీలక్ష్మి నువ్వు ఎదురుబాళ్ళు కూర్చొని మొఖ మొఖాలు చూసుకుంటా, సప్పరించకుండా, సొంగ గార్చుకుంటా, మీ ఋషులకు మళ్ళీ పైన కింద గార్చుకుంటా, ఎరా ఏదో నాలుగు గోళ్ల మధ్యలో కూర్చొని వీడియోలు చేయటం కాదురా. దా దమ్ముంటేరా తెలుసుకుందాంరా. శ్రీలక్ష్మి గారు చెప్పండి వాడికి, మీరన్నా కథ చెప్పండి వాడికి, సోమరసం దట్టించి వాడికి, అరే ఈ రకంగా అక్కడ నీ పరువు పోయింది, సాంబశివరావు చూసి పారిపోయావు, అది కరెక్ట్ కాదు అని కనుక నువ్వు నిరూపించదలుచుకుంటే, నువ్వు చెప్పేదే కనుక నిజమైతే సాంబశివరావుతో తలబడు. అంత బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, పది లక్షలు ఇస్తాడంట నీకు నువ్వు సాంబశివరావు కనుక ఓడిస్తే. లేదు నువ్వు ఓడిపోయావు సింపుల్ లక్ష రూపాయలు, పెద్ద పని లెక్కలోది కాదు అది. ఏమంటున్నాడు, అసలు నీకు మామూలు ఆఫర్ కాదు, నీ నీ మగతనం ఏందో నిరూపించుకో నువ్వు, నీ టాలెంట్ ఏందో నిరూపించుకో నువ్వు అని. శ్రీలక్ష్మి గారు మీరన్న కథ చెప్పండి, మీరు చెబితే ఏదన్నా వాడికి అత రోషం పాసం పెరిగి ఏదన్నా చీమి నెత్తురు ఏమన్నా కడుపులో ఉంటేవాడు కథ ముందుకు వస్తాడు. అరే కరుణాకర్గా మళ్ళీ చెప్తున్నా నేను, మన డిబేట్ యొక్క అంశం యెహోవా కల్పితమా లేదా హిందూ మత గ్రంథాల దేవుళ్ళు కల్పితమా, ఇది టాపిక్. అర్థమైందా? ఇది కూడా ఏది మన ఇరు గ్రంథాల ఆధారంగానే, మళ్ళీ వేరే బయటికి దాటిపోవాల్సిన అవసరం లేదు. బైబిల్ ఆధారంలోనే, బైబిల్లో నువ్వు అడిగే మాటలను బట్టి, బైబిల్లో ఉన్న వాక్యాలను నువ్వు ఏదైతే అడుగుతూ ఉంటావో, మాట్లాడతావో, ప్రశ్నిస్తావో వాటన్నిటిని నేను బైబిల్ నుండే నిరూపణ చేస్తాను, యెహోవా కల్పితం కాదని. At the same time Hindu మత గ్రంథాల్లో నువ్వు నమ్ముతున్నటువంటి దేవుళ్ళంతా కూడా కల్పితం అని చెప్పి నేను నిరూపిస్తాను. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా బైబిల్ మీద మాట్లాడదాం. ఫస్ట్ బైబిల్ మీద స్టార్ట్ చేద్దాం. బైబిల్ మీద మాట్లాడమని మేము చెప్పట్లా, ఫస్ట్ బైబిల్ మీద స్టార్ట్ చేద్దాం. మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా మీ నీ మత గ్రంథాల మీద మాట్లాడదాం. ఇట్లా వారం రోజులు జరగని కాక డిబేట్ చేద్దాం.
వాస్తవం ప్రజలకు తెలియాలి. వారం రోజులు జరిగిద్దా, మూడు రోజులు జరిగిద్దా, రెండు రోజులు జరిగిద్దా, ఒక రోజు జరిగిద్దా, ఎన్ని రోజులు జరిగితే అన్ని రోజులు జరగని డిబేట్ చేద్దాం. పెద్ద మనుషులను పెడదాం, మధ్యవర్తులు ముగ్గురు జడ్జెస్ని పెడదాం, ఒక ఇద్దరు ముగ్గురును సమన్వయకర్తలను పెడదాం. చెప్పు ఎప్పుడు రమ్మంటావు చెప్పు, అగ్రిమెంట్ రాసేసుకుందా, నేనే వస్తాను నీ ఆఫీస్కి, నువ్వు రావాలని పనిలే, నాకు ఫోన్ చేసి చెప్పు. సాంబశివరావు నేను నువ్వు నువ్వు మాట్లాడిన దానికి నేను ఒప్పుకున్నా, నేను మగవాడిని ఏమనుకుంటున్నాను, నువ్వు నేను సుగ్గున లంక వంశానికి పుట్టినోడు, నేను ఏం నన్ను తేలిగ్గా తీసి అవతల పడేసావు, నువ్వు రా, ఇదిగో నా ఆఫీస్ పలానా చాట హైదరాబాద్లో అది నువ్వు చెప్పు, తెల్లారిపాటి కారు వేసుకొని వస్తాను, తెల్లారిపాటికి వచ్చేస్తా నేను. ఏం చేయ అగ్రిమెంట్ రాసుకుందాం, విధి విధానాలు రాసుకుందాం, పెద్ద మనుషులు ఇద్దరిని పెట్టుకొని నేను రెడీగా ఉన్నా. ఉండా కూడా కరుణాకర్గా ఏ ఆడవాళ్ళు ముందు ఉన్నారు కదా అని చెప్పేసి తెగ ఉప్పొంగిపోతున్నావు ఏంట్రా ఆడవాళ్ళని చూసి, మూత తగ్గ జాడీలాగా పాపం ఆవిడ నీకు తగ్గది దొరికింది అక్కడ పాపం పిచ్చిమాల సహోదరి సహోదరి శ్రీలక్ష్మి. అమ్మా వాడి సంగతి నీకు బాగా తెలియదు, ఇప్పుడే కొంత అర్థమై ఉంటుందిలే. వాడు ఇవన్నీ కూడా ఒట్టి ఉత్తర కుమార ప్రకల్పాలు, అంతకు మించి ఏం లేదు. వాడు రాడు, వాడు రాడు. నా మాట వాడికి ఏం చేస్తావు అంటే నువ్వు రా చూడు, రెండు రోజులు వాడు నాకు ఫోన్ చేస్తే చేసాడు, లేకపోతే నువ్వేం చేస్తావంటే నీ దగ్గర ఉన్నాయి ఆ సూట్ కేసులోనో లేదా బ్యాగులోనో ఉన్నాయి ఉంటలా, ఆడవాళ్ళు ఉంటాయి కదా, లేదంటే ఒక మంచి పట్టు చీర జాకెట్ వాడి కట్టబెట్టి చేతులకు మంచి గాజులు తొడిగి మెడలో నకిలీస్ ఒకటి వేసి శుభ్రంగా తలదువ్వి పూలు పెట్టి అప్పుడు నీ ఎదురు కూర్చోబెట్టుకుని ఇంటర్వ్యూలు చేసుకోండి, బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. డిబేట్కి రా ఏది రాకపోతే వస్తే ఆ పని చేయాల్సిన అవసరం లేదు. నా నెంబరు స్క్రీన్ మీద ఉంటుంది, లేదంటే మళ్ళీ చెప్తున్నా, nine three nine four six double nine two seven three, nine three nine four six double nine two seven three. నేను ఒంగోలులో ఉంటాను. మీరు ఒక ఫోన్ చేస్తే చాలు నాకు, నేను వచ్చేస్తాను మీ ఆఫీస్కి. శివశక్తి ఆఫీస్ పలానా చాట, మనం డిబేట్ అగ్రిమెంట్ మాట్లా డిబేట్ అగ్రిమెంట్ రాసుకున్నారా, డిబేట్ సంబంధించిన విధి విధానాలు మాట్లాడుకున్నారా అని కరుణాకర్ గారు నాకు ఫోన్ చేయమను, తెల్లారిపాటి మీ మీ ఆఫీస్లో ఉంటాను. దమ్ముంటే, దమ్ము ధైర్యం ఉంటే ఆ పని చేయండి. కరుణాకర్ గారు మధ్యవర్తులను పెట్టుకొని పెద్ద మనుషులను పెట్టుకొని మనం చక్కగా డిబేట్ చేద్దాం. ఏది నిజమో ఏది అబద్ధమో తేలుద్దాం. ఇప్పుడు ప్రజలకు క్లియర్గా అర్థం అవ్వాలంటే మంచి నోటు దొంగ నోటు రెండు పక్క పక్కన ఉండాలి. పక్క పక్కన పెట్టి ఇదిగో దొంగ నోటుకి ఇలాంటి ఇలాంటి గీతలు ఉంటాయి, మంచి నోటుకి ఇలాంటి ఇలాంటి గీతలు ఉంటాయి, మీరు మోసపోవద్దు, ఇది మంచి నోటు ఇది దొంగ నోటు అని చెప్పి రెండింటిని అక్కడ పెట్టి మనం విశ్లేషణ చేసి వివరించి చెప్పినప్పుడు చూసే ప్రజలకి ఏది దొంగ నోటు ఏది ఒరిజినల్ నోటు ఈజీగా అర్థం చేసుకుంటారు. రెండు పక్క పక్కన ఉంటాయి, ఒకటి పెడితే సరిగా అర్థం కాదు వాళ్ళకి. అందుకే నేను చెప్తున్నా, నేను ఎప్పుడు కూడా టూ సైడ్స్ డిబేట్కి నేను ఒప్పుకుంటాను, ఇప్పుడు కూడా ఓకే చేస్తాను.
కాబట్టి మేము సిద్ధంగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం కరుణాకర్గా. నిన్ను పిలిచి పిలిచి నాకు సారిపోయింది, నా దుంప తెగింది. మొన్న ఏదో పొర్రపాటున నా కంటపడ్డావు, చిక్కినట్టే చిక్కి చేప జారిపోయినట్టు జారిపోయావు నా ఎలా. నువ్వు ఒక్క రెండు నిమిషాలు అక్కడ కూర్చొని ఉంటే నిన్ను అష్టదిగ్బంధనం చేసేవాడిరా. మాంత్రికుడు కనుక దెయ్యాన్ని అటు ఇటు పోకుండా చుట్టూ ముగ్గేసి అష్టదిగ్బంధనం చేస్తాడు చూసావా, అట్ట చేసేవాడిని నిన్ను ఆ రోజు. నీ జాతకం బాగుండి తప్పించుకున్నావు నాయలా, నీ జాతకం బాగుండి సాంబశివరావు చేతుల నుంచి తప్పించుకొని పారిపోయావు నువ్వు. ఎప్పుడో దొరుకుతావో, దేవుడు ఎప్పుడు నిన్ను పట్టకొచ్చి నా కాళ్ళ ముందు పడేస్తాడు. నీ సంగతి తేల్చకుండా మాత్రం వదిలిపెట్టను రోయ్, గుర్తుపెట్టుకో. ఏదో ఒక రోజు చిక్కుతావు నా చేతిలో నువ్వు. నిన్ను ఫుట్బాల్ ఆడుకుంటాను, వాస్తవాలను ప్రజలకు తెలియజేస్తాను, నిన్ను మళ్ళీ తోపుడు బండి మీద అట్టుకెళ్ళి అమ్ముకునే స్థాయికి తీసుకెళ్తాను నేను. నువ్వు నా నా తలపడు నాతోటి ముందు, అసలు నాతో కూర్చొని నాతో తలపడురా, నీకు అర్థమైంది ముందు.